ఏం లేదండి, డాక్టర్ కానీ డాక్టర్ అని చెప్పేసి ఒక ఎలిగేషన్ వచ్చింది. నేనైతే ఏమి కడుపులోకి మందులు ఇవ్వటం, ఇంజక్షన్లు చేయటం, ఎక్స్రేలు తీపియటం, స్టెథోస్కోప్ పెట్టి చెక్ చేయటం, ఇంకోటి ఇంకోటి ఏమి లేదు. ఇక్కడ నాకు డార్క్ రూమ్ లేదు, నల్ల గది లేదు, ఒంటరిగా తీసుకెళ్ళేది లేదు. మీరు అందరు చెక్ చేసుకోవచ్చు. నాది ఒక ఈటీవీ, ఒక టీవీ ఏమంటారు దాన్ని, యూట్యూబ్ లేదు, ఒక పబ్లిసిటీ యాడ్ లేదు, తర్వాత ఎక్కడ బ్యానర్లు లేవు.
యూట్యూబ్
నేను ఫలానా రోగం నయం చేస్తానని నేను ఎక్కడ పెట్టుకోవాలా, పిఆర్ఓ లేరు, ఎవరు లేరు. కాకపోతే ఏంట్రా అంటే ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు, గతంలో వైద్యం చేసిన వాళ్ళు, మంచి చేసిన వాళ్ళు. ఇక్కడ ఏదో ఉన్నారంటగా బాబా గారు అంటే ఆ మసీద్ దగ్గర ఉన్న ఆయనకి ఇంకొక ఆయనకి ఏదో ఇబ్బంది పెడుతున్నారని ఒక చిన్న బోర్డు బాబా గారి ఇంటికి వెళ్ళే దారి ఏదని తప్ప ఇంకెక్కడ బోర్డు లేదు. నాకు అసలు నేను వద్దన్నా కానీ వచ్చి పడుతున్నారు. గత ఆరు నెలల ఇరవై సంవత్సరాల నుంచి నేను సర్వీస్ చేస్తున్నా. హనుమాన్ జంక్షన్, హనుమాన్ టెంపుల్ ఎదురుగా, ఆయన పేరేంటి, తెల్లి రామకృష్ణ గారి బిల్డింగ్ మీద ఉండేవాడిని. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నా. నాకు హనుమాన్ నగర్ ప్రజలు సహకరించారు. నేనేమి ఇప్పటివరకు ఫ్రాడ్ చేయలా. ఇరవై ఏళ్లగా హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో నా మీద ఒక కంప్లైంట్ కానీ, ఫలానా రోగి నాకు ఇలా మోసం చేశాడని కానీ, ఆయన వల్ల నాకు ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు రియాక్షన్ అయింది. నేనేం ట్యాబ్లెట్లు ఇవ్వను, అసలు నేనేం ముట్టుకోను మనిషిని. ఆపరేషన్ అనేది వాడికి ఏంట్రా అంటే పడుకుంటారు అక్కడ, హీలింగ్ పవర్ నాది. నేను ఒక ఆంధ్రప్రదేశ్కి మహారాష్ట్ర దర్గా నుంచి పీఠాధిపతిని, నేను ధ్యాన గురువుని. నాకు దేవుడు ప్రసాదించిన వరం అది. దాని మీద ఆడ అక్కడ పడుకుని ఉంటాడు ఆ రూమ్లో. ఇక్కడ ఎవరన్నా బాగా బిజీగా ఉంటే ఒక ఇద్దరు నేస్తాం, ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. పైన డాబా మీద ఎక్కువ ఉన్నారనుకోండి వెళ్ళి పడుకుంటారు. మేమేం పైకి కాడ వెళ్ళను నేను. ఇక్కడ ఉన్నారు, మీరు ఇంటర్వ్యూ చేసుకోండి. ఆపరేషన్ థియేటర్ లేదు, కత్తిరలు లేవు, ఇంజక్షన్ లేదు, శతస్కోప్ లేదు, ఏమీ లేదు. మరి నేను డాక్టర్ కానీ డాక్టర్ ఎట్టయ్యానో నాకు తెలియదు. డార్క్ రూమ్ లేదు ఇక్కడ. మీరు ఇక్కడ మీ మీడియా సోదరులందరికీ నేను ఒక చిన్న విన్నపం ఏంట్రా అంటే, మీరు మొత్తం ఇంటర్వ్యూ చేసుకొని చెక్ చేసుకొని ఏది ధర్మం ఏది న్యాయం అనేది మీరు బయట ప్రపంచానికి తెలియజేయండి. ఉన్నది ఉన్నట్టే తెలియజేయండి, లేనిది ఏది వద్దు. మీరున్నారు బయట జనం, నేను ఇక్కడే ఉన్నా, వెళ్ళి మాట్లాడండి, ఇంటర్వ్యూ చేయండి, ఎన్ని లక్షలు ఇచ్చారు ఏమి ఇచ్చారు అనేది. కాకపోతే మీకు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఏంటంటే, ఈ హనుమాన్ నగర్ ప్రజలు నాకు గత కొన్నేళ్లుగా సహకరించారు, వాళ్ళకి నా తరపు నుంచి కృతజ్ఞతలు. ఈ రోజు నుంచి ఈ ఈ యొక్క సంస్థానాన్ని నేను ఆపేద్దాం అనుకుంటున్నా. ఇది ఇంటర్వ్యూ పెట్టడానికి మెయిన్ ఒక ఉద్దేశం ఏంట్రా అంటే నేను ఆపేద్దాం అనుకుంటున్నా. కారణం ఏంట్రా అంటే, ఎవడో వెళ్ళి దారిని పోయేవాడు రాయి వేస్తే అది కడుక్కుంటాం నా పనే అవుతుంది. వేసినోడు బాగానే ఉన్నాడు, అది నిజమా అబద్ధమా తెలియదు ఇప్పుడు తర్వాత విషయం. పక్కన రోడ్లు వచ్చి ఇట్ట అంటకండి అట్ట అంటకండి, సోషల్ మీడియాలో ఎట్ట వచ్చింది ఏంటంటే అట్ట వచ్చింది, ఈ సమాధానం చెప్పుకోలే చచ్చిపోవాల్సి వస్తుంది. అసలు మనం ఉంటే ఆపేసిన మనం ఏమన్నా పిలవట్లా.
మనం అంటే ఆపేసామనుకోండి, బతకడానికి మాకు దేవుని ఇచ్చిన కానీ వ్యాపారాలు ఉన్నాయి, మా పిల్లలు చదువుకున్నారు. మొదటి నుంచి వ్యాపారస్తులు నేను. నేనేమి పేదరిక కుటుంబం నుంచి పుట్టొచ్చినాను కాదు, వృత్తి టైలర్ అయినా టైలర్ ఏం పేదోడు కాదండి.
For more videos like this, subscribe Big T V channel.